శివ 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 మంత్రంబే చేస్తూ ఉన్నది నా మనసు. హరి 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 సన్నిధిలో ఆడుతూ ఉన్నది నా మనసు. కాశీ నుండి గంగా తీర్థం తెస్తూ ఉన్నది నా మనసు. రాముల వారికి అభిషేకాలు చేస్తూ ఉన్నది నా మనసు. పూరి నుండి పూలు పత్రి తెస్తూ ఉన్నది నా మనసు. ప్రేమతో కృష్ణయ్య తండ్రికి పూజలు చేస్తూ ఉన్నది నా మనసు. పండరి నుండి పండ్లు ఫలములు తెస్తూ ఉన్నది నా మనసు. దేవి మాతకు నైవేద్యములు పెడుతూ ఉన్నది నా మనసు. కంచి నుండి ఘంటానాదము వింటూ ఉన్నది నా మనసు. శ్రీనివాసునికి మంగళహారతులు ఇస్తూ ఉన్నది నా మనసు. మంచితనంబును మరువకుమన్నది నా మనసు. కైలాసంలో శివ పార్వతుల సన్నిధిని ఉన్నది నా మనసు. శివ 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 మంత్రం చేస్తూ ఉన్నది నా మనసు. హరి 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 సన్నిధిలో ఆడుతూ ఉన్నది నా మనసు.